అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇప్పటి వరకు మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్యా రాశి వారికి ఈరోజు నేను మీకు చెప్పబోయే విషయం ఒక సామాన్యమైన విషయం కాదు. ఇది మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసే ఒక అద్భుతమైన శుభవార్త. ఎన్నో రోజులుగా, ఎన్నో ఏళ్లుగా మీరు పడుతున్న బాధలకు, కష్టాలకు ఒక ముగింపు పలికే సమయం వచ్చేసింది. చీకటి తర్వాత వెలుతురు రావడం ఎంత నిజమో, కష్టాల తర్వాత సుఖం రావడం కూడా అంతే నిజం. ఇప్పుడు కన్యా రాశి వారి జీవితంలో అలాంటి గొప్ప మార్పు రాబోతుంది. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు మీ జీవితంలో ఊహించని వింతలు, విశేషాలు జరగబోతున్నాయి. ఇన్నాళ్ళుగా మిమ్మల్ని పరీక్షించిన ఆ దేవుడే ఇప్పుడు మీకు వరాలు ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. అసలు కన్యారాశి వారి జీవితంలో ఎలా ఉండబోతుంది? గ్రహాలు మీకు ఏ విధంగా మేలు చేయబోతున్నాయి? మీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? డబ్బు, ఆరోగ్యం, కుటుంబం ఇలా ఎలా ఉండబోతున్నాయి అనే విషయాలను ఇప్పుడు మనం చాలా చక్కగా వివరంగా తెలుసుకుందాం. ముందుగా కన్యా రాశి వారి గురించి కొన్ని నిజాలు మాట్లాడుకుందాం. రాశి చక్రంలో మీది ఆరవ రాశి. మీ రాశికి అధిపతి బుధుడు. బుధుడు అంటేనే తెలివికి, వ్యాపారానికి, చదువుకు కారకుడు. అందుకే కన్యా రాశి వారు పుట్టుకతోనే చాలా తెలివైన వారు. మీ మెదడు ఒక కంప్యూటర్ లాంటిది. ఏదైనా విషయాన్ని ఇట్టే అర్థం చేసుకుంటారు. ఎవరికైనా సమస్య వస్తే చిటికెలో పరిష్కారం చూపిస్తారు. మీరు చాలా సున్నితమైన మనసు కలవారు. ఎవరినైనా నొప్పించడం మీకు ఇష్టం ఉండదు. మీ మాట తీరు చాలా బాగుంటుంది. మీరు మాట్లాడితే ఎదుటివారు అలా వింటూ ఉండిపోతారు. అంత చక్కగా వివరిస్తారు. మీరు చేసే పనిలో చాలా శ్రద్ధత ఉంటుంది, శుభ్రత ఉంటుంది. ఏ పని చేసినా అది పక్కాగా ఉండాలి అని కోరుకుంటారు. చిన్న తప్పు కూడా మీకు నచ్చదు. పది మందికి సేవ చేయడంలో మీకు ఎంతో తృప్తి ఉంటుంది. కానీ మీకు ఉన్న ఒకే ఒక సమస్య ఏంటంటే మీరు ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి చూస్తారు. అతిగా ఆలోచిస్తారు. లేనిపోని బాధలను, భయాలను మీరే సృష్టించుకుంటారు. ఎదుటివారి తప్పులను నేరుగా ఎత్తు చూపిస్తారు. దీనివల్ల మంచి చేసినా కూడా మీకు చెడ్డు పేరు వస్తుంది. మీ మంచి కోరి చెప్పినా ఇతరులు మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు. అందరూ బాగుండాలని మీరు కోరుకుంటారు. కానీ మిమ్మల్ని అర్థం చేసుకునే వారు చాలా తక్కువ మంది ఉంటారు. మీ మనసులో ఉన్న బాధను ఎవరికీ చెప్పుకోలేక సతమతమవుతూ ఉంటారు. ఆరోగ్య విషయంలో కూడా మీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక మందు వాడుతూనే ఉంటారు. చిన్న జ్వరం వచ్చినా ఏదో పెద్ద రోగం వచ్చిందేమో అని కంగారు పడిపోతూ ఉంటారు. గత కొన్నాళ్ళుగా మీ జీవితం అంత గొప్పగా లేదు. మీరు ఎంత కష్టపడినా తగిన గుర్తింపు రాలేదు. చేతికి వచ్చిన డబ్బు నీళ్ళలా ఖర్చయిపోతుంది. పొదుపు చేద్దామనుకున్నా కుదరట్లేదు. అనవసరమైన ఖర్చులు పెరిగాయి. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతూ వస్తున్నాయి. నరాల బలహీనత, పొట్టకు సంబంధించిన సమస్యలు, చర్మ సమస్యలు మిమ్మల్ని వేధిస్తూ వచ్చాయి. ఇంట్లో కూడా మనశ్శాంతి లేకుండా పోయింది. బంధువుల నుంచి, మిత్రుల నుంచి మీకు సరైన సహకారం అనేది అందలేదు. మీరు ఎవరికైతే సహాయం చేశారో వాళ్ళే మిమ్మల్ని విమర్శించారు. అప్పుడు అప్పులు పెరిగిపోవడం వల్ల నిద్రలేని రాత్రులు గడిపారు. అసలు నా జాతకం ఎందుకు ఇలా ఉంది, నా కష్టాలు ఎప్పుడు తీరుతాయని మీరు దేవుడిని ఎన్నోసార్లు అడిగి ఉంటారన్నమాట. కానీ కన్యా రాశి వారులారా, బాధపడకండి. మీ కష్టాలన్నీ పటాపంచలు అయ్యే సమయం వచ్చింది. మీ రాశి అధిపతి బుధుడు ఇప్పుడు మీకు పూర్తి అనుకూలంగా మారుతాడు. ఇన్నాళ్లుగా మీరు పడిన కష్టానికి తగిన ప్రతిఫలం దక్కే సమయం వచ్చింది. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలు కాబోతుంది. ఇప్పుడు గ్రహాలు మీకు పూర్తిగా అనుకూలంగా ఉన్నాయి. మీరు ఏ పని ముట్టుకున్నా విజయం మీ సొంతమవుతుంది. మీ తెలివితేటలతో మీరు అద్భుతాలు సృష్టిస్తారు. రాబోయే రోజుల్లో మీకు జరగబోయే శుభ పరిణామాలు ఏంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. కన్యా రాశి వారికి డిసెంబర్ ముప్పై ఒకటి లోపు ఆర్థిక పరిస్థితుల్లో ఊహించని మార్పులు రాబోతున్నాయి. ఇన్నాళ్ళు ఒక్క రూపాయి కోసం పడిన కష్టం ఇప్పుడు ఫలిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట తలుపు తట్టబోతుంది. మీకు రావాల్సిన బకాయిలు వసూలవుతాయి. ఎప్పుడో ఇచ్చి మర్చిపోయిన డబ్బు ఇప్పుడు వడ్డీతో సహా తిరిగి వస్తుంది. కోర్టు గొడవల్లో ఉన్న ఆస్తులు మీ చేతికి వస్తాయి. ముఖ్యంగా ఎవరితో అయితే ఎవరైతే అప్పుల బాధల్లో సతమతమవుతున్నారో వారికి అప్పులు తీరే మార్గం దొరుకుతుంది. ఆకస్మిక ధనలాభం ఉంది. లాటరీలు లేదా చిట్టీల ద్వారా డబ్బు వచ్చే అవకాశం ఉంది. మీ బ్యాంక్ నిల్వలు పెరుగుతాయి. మీరు బంగారం కొనుగోలు చేస్తారు లేదా ఇంటికి కావలసిన విలువైన వస్తువులు కొంటారు. ఇన్నాళ్ళు డబ్బు లేక ఆగిపోయిన పనులన్నీ ఇప్పుడు చకచకా పూర్తవుతాయి. మీరు డబ్బు కోసం ఎవరి దగ్గర చేయి చాచాల్సిన అవసరం రాదు. మీ దగ్గరికే నలుగురు వచ్చి సహాయం అడిగే స్థాయికి మీరు ఎదుగుతారు. మీ ఆర్థిక ప్రణాళికలు ఇప్పుడు ఫలిస్తాయి. మీరు వేసే ప్రతి అడుగు లాభాల బాటలోనే సాగుతుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇది చాలా మంచి సమయం. మీ తెలివితేటలకు తగిన ఉద్యోగం లభిస్తుంది. ఇంటర్వ్యూలలో మీరు చెప్పే సమాధానాలకు అధికారులు మొగ్గు చూపుతారు. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి పదోన్నతులు వస్తాయి. జీతం పెరుగుతుంది. ఇన్నాళ్ళు ఆఫీసులో మీ పనిని గుర్తించని అధికారులే ఇప్పుడు మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీ సలహాలు తీసుకుంటారు. మీకు కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. తోటి ఉద్యోగుల నుంచి కూడా మీకు మద్దతు అనేది లభిస్తుంది. IT రంగం, బ్యాంకింగ్, టీచింగ్, అకౌంట్స్, మీడియా రంగాల్లో ఉన్నవారికి ఇది స్వర్ణయుగం అని చెప్పుకోవచ్చు. మీ మాట కారితనంతో మీరు అందరినీ ఆకట్టుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి కూడా విజయం దక్కుతుంది. రాబోయే కాలం మీకు మీ కెరియర్ను మలుపు తిప్పుతుంది. విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకునే వారికి వీసా సులభంగా దొరుకుతుంది. వ్యాపారం చేసేవారికి ఇది చాలా లాభదాయకమైన సమయం. కన్యా రాశి వారికి వ్యాపారం చేయడం వెన్నతో పెట్టిన విద్య. ఎందుకంటే మీ రాశి అధిపతి బుధుడు వ్యాపారానికి కారకుడు. మీరు ఎలాంటి వ్యాపారం చేసినా అందులో రాణిస్తారు. ముఖ్యంగా కిరాణా కొట్టు, బట్టల వ్యాపారం, స్టేషనరీ, పుస్తకాలు వ్యాపారం, కన్సల్టెన్సీ, ఆడిటింగ్ వంటి వ్యాపారాలు చేసేవారికి విపరీతమైన లాభాలు వస్తాయి. మీరు వ్యాపారాన్ని విస్తరిస్తారు, కొత్త బ్రాంచులు తెరుస్తారు. భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్న గొడవలు తొలగిపోతాయి. మీ దుకాణానికి వచ్చేవారి సంఖ్య అనేది పెరుగుతుంది.
మీరు ఊహించని లాభాలను చూస్తారు. పోటీదారులను తట్టుకొని మీరు మొదటి స్థానంలో నిలబడతారు. నిలిచిపోయిన స్టాక్ అంతా అమ్ముడుపోతుంది. మీ వ్యాపార వ్యూహాలు అద్భుతంగా పనిచేస్తాయి. కస్టమర్లతో మీరు మాట్లాడే తీరు వల్ల వాళ్ళు మళ్ళీ మళ్ళీ మీ దగ్గరికే వస్తారు. ఆన్లైన్ వ్యాపారాలు చేసేవారికి కూడా మంచి ఆదాయం ఉంటుంది. కన్య రాశి వారికి సొంత ఇల్లు కట్టుకోవాలని, సొంత ఆస్తి సంపాదించుకోవాలని ఎప్పటి నుంచో కోరిక ఉంటుంది. ఆ కోరిక నెరవేరే సమయం ఎప్పుడు వచ్చింది? డిసెంబర్ ముప్పై ఒకటి లోపు సొంతింటి కల సాకారం అయ్యే దిశగా అడుగులు పడతాయి. గృహ నిర్మాణాలు మంజూరవుతాయి. స్థలం కొనడం లేదా ఉన్న ఇంటిని బాగు చేసుకోవడం జరుగుతుంది. మీరు కొత్తగా ఫ్లాట్ బుక్ చేసుకోవచ్చు. అలాగే కొత్త వాహనం కొనుగోలు చేస్తారు. అది కారు కావచ్చు లేదా బైక్ కావచ్చు. ఆ వాహనం మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. మీ ప్రయాణాలు సుఖవంతంగా సాగుతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కూడా ఇది బంగారు సమయం అని చెప్పుకోవాలి. భూముల ధరలు పెరగడం వల్ల మీకు మంచి లాభాలు వస్తాయి. మధ్యవర్తిత్వం చేసేవారికి కమ్ కమిషనర్ల రూపంలో మంచి డబ్బు అందుతుంది. ఇన్నాళ్ళు ఇంట్లో ఉన్న అశాంతి తొలగిపోతుంది. భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు, అపార్థాలు మాసిపోతాయి. ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు. ప్రేమ పెరుగుతుంది. విడిపడిన దంపతులు మళ్ళీ కలిసే అవకాశం ఉంది. ఇంట్లో ప్రశాంతత వాతావరణం నెలకొంటుంది. మీ జీవిత భాగస్వామి సలహాలు మీకు ఉపయోగపడతాయి. మీ పిల్లల నుంచి మీరు శుభవార్తలు వింటారు. వాళ్ళు చదువులో రాణించడం లేదా మంచి ఉద్యోగంలో స్థిరపడడం మీకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. పిల్లలు పెళ్లి సంబంధాలు కుదురుతాయి. పెళ్లి కాని వారికి డిసెంబర్ ముప్పై ఒకటి లోపు మంచి సంబంధం కుదిరే అవకాశం ఉంది. మీ ఇంటికి కొత్త అల్లుడు లేదా కొత్త కోడలు వచ్చే సమయం ఇది. ఎంతో కాలంగా పిల్లల కోసం ఎదురు చూస్తున్న దంపతులకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. మీ వంశం అభివృద్ధి చెందుతుంది. ఇంట్లో ఏదో ఒక శుభకార్యం జరుగుతుంది. బంధువుల రాకతో ఇల్లు కలకలలాడుతుంది. మీ బంధువులతో ఉన్న పాత గొడవలు కూడా తీరిపోతాయి. ఆరోగ్య విషయంలో చాలా మంచి మార్పులు వస్తాయి. మీకు ఉన్న పాత రోగాలు తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా నరాల బలహీనత, గ్యాస్ సమస్యలు, చర్మ సమస్యల నుంచి మీకు ఉపశమనం అనేది లభిస్తుంది. మీరు ఇంతకు ముందు కంటే ఎక్కువ ఉత్సాహంగా ఉంటారు. మీలో ఉన్న ఆందోళన తగ్గుతుంది. అయితే తినే తిండి విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. సమయానికి తినడం, సమయానికి నిద్రపోవడం అలవాటు చేసుకోండి. పచ్చని కూరగాయలు, పండ్లు ఎక్కువగా తీసుకోండి. మానసిక ఒత్తిడి తగ్గి ప్రశాంతత లభిస్తుంది. మీ మనసులో ఉన్న భయాలు, ఆందోళనలు తొలగిపోతాయి. మీరు యోగా, ధ్యానం వంటి వాటి మీద దృష్టి పెడతారు. దైవ చింతన పెరుగుతుంది. ప్రతిరోజు ఉదయం వాకింగ్ చేయడం మీకు చాలా మంచిది. చదువుకునే విద్యార్థులకు ఇది స్వర్ణయుగం అని చెప్పుకోవచ్చు. మీ రాశి అధిపతి బుధుడు చదువుల తల్లి సరస్వతీదేవికి ప్రతిరూపం కాబట్టి మీకు చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. గణితం, సైన్స్ వంటి సబ్జెక్టులు మీరు అద్భుతాలు చేస్తారు. పరీక్షల్లో మీరు మంచి మార్కులు సాధిస్తారు. క్లాసులో మీరే ఫస్ట్ ఉంటారు. మీ టీచర్లు మిమ్మల్ని మెచ్చుకుంటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు విజయం సాధించి ఉద్యోగం పొందుతారు. సివిల్స్ గ్రూప్లో వంటి పరీక్షలు రాసేవారికి విజయం తథ్యం.
విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వారికి వీసా సులభంగా దొరుకుతుంది. మీకు నచ్చిన కాలేజీలో సీటు వస్తుంది. మీ తల్లిదండ్రుల కలను నిజం చేస్తారు. రైతు సోదరులకు ఇది చాలా మంచి కాలం. పంట దిగుబడి బాగుంటుంది. మార్కెట్లో మంచి ధర వస్తుంది. పాత అప్పులు తీర్చేస్తారు. మీరు వాణిజ్య పంటలు వేస్తే లాభాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. తోటల పెంపకం చేసేవారికి మంచి ఆదాయం ఉంటుంది. పాడి పరిశ్రమల్లో ఉన్నవారికి పాల ఉత్పత్తి పెరుగుతుంది. లాభాలు వస్తాయి. కన్యారాశి మహిళలకు ఈ సమయం చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కోరుకున్న బంగారం, బట్టలు కొనుగోలు చేస్తారు. భర్త ప్రేమను పొందుతారు. పుట్టింటి నుంచి మీకు మేలు జరుగుతుంది. ఆస్తులు కలిసి వస్తాయి. ఉద్యోగం చేసే మహిళలకు పని ఒత్తిడి తగ్గుతుంది. గృహిణులకు ఇంట్లో పెత్తనం తగ్గుతుంది. మీ మాటకు అందరూ విలువ ఇస్తారు. మీరు ఏదైనా ఒక చిన్న వ్యాపారం, కుట్టు పని లేదా ఆన్లైన్ వ్యాపారం మొదలు పెడితే గనక అందులో బాగా రాణిస్తారు. మీ చేతిలో ఎప్పుడు డబ్బు ఆడుతుంది. పొదుపు సంఘాల్లో ఉన్నవారికి రుణాలు అందుతాయి. మీ పిల్లల విజయాలు చూసి మీరు గర్వపడతారు. అయితే అదృష్టం వస్తుంది కదా అని నిర్లక్ష్యంగా ఉండకూడదు. కన్యారాశి వారు ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. దేవుడు మనకు అవకాశం ఇస్తాడు. దాన్ని కాపాడుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. అతిగా ఆలోచించడం మానేయండి. మీకు ఉన్న అతిపెద్ద శత్రువు మీ ఆలోచనలే. జరగని దాని గురించి ఊహించుకుని భయపడకండి. పాజిటివ్గా ఆలోచించండి. విమర్శలు తగ్గించండి. ఎదుటి వారిలో తప్పులు వెతకడం మానేయండి. అందరినీ కలుపుకుపోండి. మీ మాట కఠినంగా లేకుండా చూసుకోండి. ఆరోగ్య జాగ్రత్తలు, బయట దొరికే ఆహారం తగ్గించండి. సమయానికి నిద్రపోండి. అనవసరమైన టెన్షన్లు పెట్టుకోవద్దు. రహస్యాలు దాచండి. మీ భవిష్యత్తు ప్రణాళికలు ఎవరితోనూ పంచుకోకండి. పని పూర్తయ్యాకే అందరికీ చెప్పండి. నమ్మకం వద్దు. డబ్బు విషయంలో ఎవరిని గుడ్డిగా నమ్మకండి. జామీను సంతకాలు పెట్టకండి. మీ మంచితనాన్ని ఇతరులు వాడుకునే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. చేయవలసిన పరిహారాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ రాశి అధిపతి బుధుడు కాబట్టి బుధగ్రహానికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే గనక మీకు అదృష్టం రెట్టింపు అవుతుంది. పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన అవసరం లేదు. మనసులో భక్తి ఉంటే చాలు. విష్ణు సహస్రనామం ప్రతి బుధవారం లేదా రోజు వీలైతే విష్ణు సహస్రనామం వినండి లేదా చదవండి. బుధుడు విష్ణు స్వరూపం కాబట్టి విష్ణువును పూజిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. గణపతి ఆరాధన. విఘ్నాలు తొలగాలంటే వినాయకుడిని పూజించాలి. ఏదైనా పని మొదలుపెట్టే ముందు గణపతిని తలుచుకోండి. సంకటహర చతుర్థి రోజు గణపతికి గరిక సమర్పించండి. ఇది బుధుడికి చాలా ఇష్టం. ఆవుకు మేద ప్రతి బుధవారం ఆవుకు పచ్చగడ్డి లేదా నానబెట్టిన పెసళ్ళు తినిపించండి. ఇది మీ జాతకంలో ఉన్న దోషాలను పోగొడుతుంది. ఆవులో సకల దేవతలు ఉంటారు కాబట్టి గోసేవ మీకు చాలా పుణ్యాన్ని ఇస్తుంది. పచ్చని రంగు బుధుడికి ఇష్టమైన రంగు ఆకుపచ్చ కాబట్టి బుధవారం రోజు ఆకుపచ్చ రంగు బట్టలు వేసుకోవడం లేదా జోబులో ఆకుపచ్చ రుమాలు ఉంచుకోవడం మంచిది. ఇది మీకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. తులసి చెట్టు పూజ.
ఇంట్లో తులసి చెట్టుకు రోజు నీళ్లు పోసి నమస్కరించండి. తులసి మాత అనుగ్రహం ఉంటే మీ ఇంట్లో ఆరోగ్యం, ఐశ్వర్యం ఉంటాయి. దానం పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు దానం చేయండి. విద్యను దానం చేయడం లేదా విద్యకు సహాయం చేయడం కన్యా రాశి వారికి చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. మొక్కలు పెంచండి. మీ ఇంట్లో మొక్కలను పెంచండి. పచ్చదనం ఎంత ఉంటే మీకు అంత మంచిది. ఇది మీ మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. కన్యా రాశి వారు చాలా తెలివైన వారు. ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే దాన్ని సాధించే వరకు వదిలిపెట్టరు. డిసెంబర్ ముప్పై ఒకటి వరకు జరిగే ఈ మార్పులు కేవలం ఆరంభం మాత్రమే. రాబోయే సంవత్సరం మీకు ఒక కొత్త జీవితాన్ని ఇస్తుంది. గతాన్ని తలుచుకొని బాధపడకండి. జరిగిన నష్టాన్ని, జరిగిన అవమానాలను మెట్లుగా మార్చుకొని పైకెక్కండి. మిమ్మల్ని చూసి నవ్విన వాళ్ళే రేపు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోయేలా మీరు ఎదుగుతారు. మీరు ఒంటరి వాళ్ళు కాదు, సాక్షాత్తు ఆ దేవుడి రక్షణ మీకు ఉంది. న్యాయంగా ధర్మంగా బతికితే మీకు అన్యాయం జరగదు. కాలం మారింది, చక్రం తిరిగింది. ఇక మీ తెలివితేటలతో ప్రపంచాన్ని జయించండి. విజయం మీదే. భయపడకండి, ధైర్యంగా అడుగులు ముందుకు వేయండి. ప్రతిరోజు ఉదయం లేవగానే నేను విజేతను, ఈరోజు నాది, నాకు అంతా మంచి జరుగుతుంది అని అనుకోండి. మీ సానుకూల ఆలోచనలే మీకు శ్రీరామ రక్ష. మీ జాతకం అద్భుతంగా ఉంది. మీ తలరాత మారిపోయింది. ఇక మీరు పట్టిందల్లా బంగారమే. ఈ సమయంలో మీకు దేవుడి మీద భక్తి పెరుగుతుంది. మీరు పుణ్యక్షేత్రాలకు వెళ్తారు. తిరుపతి, కాశీ, యాదాద్రి వంటి గుడులను దర్శించుకుంటారు. దీనివల్ల మీ మనసు ఎంతో ప్రశాంతత లభిస్తుంది. ఇంట్లో పూజలు, వ్రతాలు చేస్తారు. మీ పిల్లలకు కూడా దేవుడి గురించి చెబుతారు. ఇది మీ ఇంటికి ఒక పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా దేవుడి పేరు చెప్పి మొదలు పెట్టండి. విజయం ఖచ్చితంగా వస్తుంది. మీ ఇష్ట దైవాన్ని రోజు తలుచుకోండి. ఉదయం లేవగానే మీ అరచేతులు చూసుకొని దండం పెట్టుకోండి. ఎందుకంటే మన చేతుల్లోనే మన రాత ఉంటుంది. కష్టపడి పనిచేయండి, ఫలితాన్ని దేవుడికి వదిలేయండి. ప్రేమలో ఉన్నవారికి ఇది ఒక మంచి సమయం. ఇంట్లో ఒప్పించడానికి కొంచెం కష్టపడాలి, కానీ మీ తెలివితేటలతో పెద్దలను ఒప్పించగలరు. ఓపికగా ఉండండి. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. మీ ప్రేమ నిజమైతే ఖచ్చితంగా గెలుస్తుంది. కన్యా రాశి వారి జీవితం ఒక పూల తోటలా మారుతుంది. అందులో ఆనందం అనే పువ్వులు పూస్తాయి. మీ కుటుంబ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కష్టాలు ఎప్పుడూ శాశ్వతం కాదు. చీకటి తర్వాత వెలుతురు ఎంత వస్తుందో కష్టాల తర్వాత సుఖం అలాగే వస్తుంది. ఆ నమ్మకంతో ముందుకు సాగండి. మీ జీవితం బంగారమయం అవుతుంది. రాబోయే రోజుల్లో మీరు అద్భుతాలు చూస్తారు. మీరు ప్రతి కోరిక నెరవేరుతుంది. మొత్తానికి చెప్పాలంటే కన్యా రాశి వారికి ఇది ఒక సువర్ణ అవకాశం. దీన్ని వాడుకోండి. అతి ఆలోచన పక్కన పెట్టి చిరునవ్వుతో ముందుకు సాగండి. మీ జీవితం ఆనందమయం అవుతుంది.
సర్వే జనో సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. జై శ్రీరమన్ నారాయణ, జై శ్రీరామ్, జై గణేష. శుభం. ఈ విషయాలు మీకు నచ్చితే, ఇది నిజమే అనిపిస్తే ఈ విషయాన్ని నలుగురికి పంపించండి. మంచి పంచితే పెరుగుతుంది. మీ స్నేహితులకు, బంధువులకు ఈ శుభవార్తను చేరవేయండి. కన్యారాశి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్లకు పంపించండి. వాళ్లకు ధైర్యం ఇచ్చిన వాళ్ళు అవుతారు. మన ఛానల్ని అనుసరించడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.